Nandyal జిల్లా బనగానపల్లె మండలం యాగంటిపల్లె వీఆర్ఓ గంగన్పై సస్పెన్షన్ వేటు పడింది. సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం కోసం వచ్చిన మహిళ దగ్గర డబ్బులు డిమాండ్ చేశాడు. బాధిత మహిళ మంత్రికి ఫిర్యాదు చేసింది. గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డికి బాధిత మహిళ ఫిర్యాదు చేసింది. వెంటనే వీఆర్ఓ గంగన్నను సస్పెండ్ చేయాలంటూ అధికారులను ఆదేశించారు మంత్రి.
క్యాన్సర్ వచ్చి దానికి సీఎం ఫండ్ కింద పెట్టుకోవడానికి పోతే వీఆర్ఓ డబ్బులు అడుగుతారు సార్. 2000 ఇస్తే పెడతా, లేకుంటే అంటాడంట సార్. నిన్న 1200 తీసుకుపోయినాడు సార్.
విఆర్ఓ
వాళ్ళకు ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదా సార్?
జవాబు చెప్పు.
నా పేరు రాధమ్మ సార్, మా అక్క పేరు శకుంతలమ్మ.
అంటే ఒక ఆడ కూతురు అబద్ధాలు చెప్తాదా? అంటే ఒక రైతు బిడ్డగా పుట్టినావే నీ మీద అబద్ధాలు చెప్తాదా? ఇది నువ్వు
సార్, నిన్న ఇట్లా సేకరించినాను సార్, మా అక్క కొడుకే వాడు.
ఎన్ని గంటలకు ఇచ్చినావు? అది అప్పుడు ఎప్పుడేం చెప్తావు? 12 ఒంటి గంటలకు చెప్పేది. సస్పెండ్ చేసి ఫార్వర్డ్ కలెక్టర్ తీసుకో. ఇక్కడే సస్పెండ్. ఇంకొకరికి ఇదే ఎవడు ఈ పనులు చేసినా సస్పెండ్, స్పాట్లో సస్పెండ్ అవుతారు. ఏ నిలబడి ఇక్కడ తమాషగా ఉందా? మాట్లాడి చెప్తున్నారు కదా అధికారులు, కలెక్టర్ గారు ఉన్నారు, ఉన్నప్పుడు పోతున్నావు ఎందుకు?
4 లక్షలు డబ్బులు అయిపోయినాయి సార్.